మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామన ELISHA ELIYA YouTube channel ప్రేక్షకులందరికీ, అత్యంత విలువైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన వందనాలు. దేవుని అత్యంత కృప, అపారమైన ప్రేమ, ఆయన సంకల్పాన్ని బట్టి ప్రభు సేవలో మరి మీ ప్రార్థనను బట్టి ఈ ఆత్మీయ యాత్రలో మరి కొనసాగించడానికి ప్రభు ఇచ్చిన కృపకై దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ దినం నేను మీ ముందుకు రావడానికి ఒక ప్రత్యేకమైన విషయం ఉన్నది. అదేమిటంటే, బైబిల్లో ఒక సంచలనాత్మకమైన మాట, మరి చాలామందికి కనుమరుగైన మాట ఒకసారి చదివి మీకు వినిపిస్తాను. రోమాపత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనం. ఇక్కడ ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దైవత్వము జగతుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి. అయితే సృష్టించబడిన ప్రతి వస్తువును ఆలోచించుట వలన ప్రపంచవ్యాప్తంగా అనేక ఆపరేషన్స్ జరుగుతూ ఉన్నాయి. అవి సక్సెస్ఫుల్గా ఎక్కువగా జరుగుతున్నాయి. దానికి గల కారణం ఏమిటి అంటే మత్తుమందు. దానికి గల కారణం ఏంటి? ఆపరేషన్స్ చేయటానికి వాడేటువంటి ఆ మత్తునిచ్చే పదార్థం ఏదైతే ఉందో అది ఎక్కడి నుండి వచ్చింది, ఎలా వచ్చింది, దాని పుట్టుక ఏమిటి? ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులైనా, హిందువులైనా, ముస్లిమ్స్ అయినా, ఏ మతానికి సంబంధించిన వారైనా మత్తు మందు లేకోకుండా ఈ రోజులలో ఆపరేషన్ జరగటం అనేది వీలు పడదు. ఈ మత్తు మందు ఎలా వచ్చింది, దాని పుట్టు పూర్వోత్తరాలు ఏమిటని మత్తు మందు కనిపెట్టిన జేమ్స్ సింప్సన్ అనేటువంటి ఒక శాస్త్రవేత్త క్లోరోఫామ్ అనేటువంటి మత్తు మందును మొట్టమొదటిసారిగా కనిపెట్టారు. ఈ వ్యక్తి పద్దెనిమిది వందల పదకొండు జూన్ నెల పదిహేడవ తేదీన స్కాట్లాండ్ దేశంలో జన్మించాడు. క్లోరోఫామ్ను కనిపెట్టక మునుపు ఆపరేషన్ చేయాలంటే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొనాల్సిన పరిస్థితి. ఆ నొప్పికి తట్టుకోలేక చాలామంది చనిపోయేవారు కూడా. ఆ బాధను భరించలేక ఎన్నో హింసలు పడేవారు. ఆపరేషన్ సరిగా జరగకపోయేది. మత్తు మందు లేని కారణం చేత ఎక్కువ ఆపరేషన్స్ ఫెయిల్ అయి పద్దెనిమిది వందల నలభై ఏడవ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా మత్తు మందును కనుగొన్నారు. ఈ మత్తు మందును కనుగొనటం ద్వారా వైద్య రంగంలో ఆపరేషన్స్ సులభతరం. ఇంత గొప్ప మత్తు మందును కనుగొన్న మరి జేమ్స్ సింప్సన్ అనేటువంటి శాస్త్రవేత్తకు సన్మాన సభ ఏర్పాటు చేశారు. సన్మాన సభలో సన్మానం చేస్తూ ఆయన ఒక క్వశ్చన్ వేశారు. అదేమిటంటే, ఇంత గొప్ప ఆలోచన మీకు ఎలా వచ్చింది, అసలు దీని గురించి మీరు ఎందుకు ఆలోచించారు, ఈ ఆలోచన వెనకాల ఉన్న మూల సారాంశం ఏమిటి, మూలం ఏమిటి అని అడిగితే ఆయన ఒక్కటే ఒక మాట చెప్పారు. నేను ప్రతిదినం బైబిల్ చదవటం నాకు అలవాటు. బైబిల్ చదవందే నేను ఏ పని చేయను. ప్రతిదినం నేను బైబిల్ చదివేవాడిని కనుక అక్కడ అవ్వ ఆదాముల యొక్క చరిత్రను నేను చదివినప్పుడు అక్కడ దేవుడైన యెహోవా ఆదాము పక్కటెముకలో నుండి అవ్వను తయారు చేసే విధానం నన్ను ఆశ్చర్యపరిచింది. అందులో ఆ ఎముకను తీసేటప్పుడు ఆదాముకు గాఢ నిద్ర కలగచేసినట్లుగా బైబిల్ గ్రంథంలో నేను గ్రహించాను. గాఢ నిద్ర వలన మరి ఏ బాధ, ఏ ఏ విధమైనటువంటి మరి నొప్పి ఉండదని నేను ఆలోచించాను. దేవుడు ఒక ఎముకను తీయటానికి గాఢ నిద్ర కలగచేశాడు కనుక ఏదైనా ఒక ఆపరేషన్ చేయటానికి ఆ నిద్ర అవసరం, ఆ మత్తు అవసరం. ఈ మత్తు ఏ విధంగా తయారు చేయాలి? ఈ మత్తు ద్వారానే ఆపరేషన్స్ సక్సెస్ అవుతాయి. కాబట్టి మత్తు మందు కనిపెట్టాలని ఒక ఆలోచన నాలో మొదలైంది. ఆయన సృష్టించిన ప్రతి వస్తువును ఆలోచిస్తుంటే దైవత్వపు యొక్క శక్తి ఎంతో మనకు బయలుపరచబడుతూ ఒకసారి మన జీవితాల్లో ఆలోచించేద్దాం. దేవుడు సృష్టించిన ప్రతి దాన్ని మనం ఆలోచన చేస్తే గొప్ప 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 అంచనాలు మనకు వస్తూ ఉంటాయి. అందుకోసమని బైబిల్ గ్రంథాన్ని బాగా చదవాలి, బైబిల్ గ్రంథాన్ని బాగా ఆలోచించాలి, బైబిల్ గ్రంథాన్ని బాగా ధ్యానించాలి. ఆలోచన జీవితాన్నే మార్చేస్తుంది. కాబట్టి ఆలోచించండి, లోతైన ఆలోచన. ఎందుకు నువ్వు దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నావు? ఎందుకు దేవుని వాక్యం పట్ల నీకు శ్రద్ధ లేదు? దేవుని వాక్యం ధ్యానిస్తే, దేవుని వాక్యాన్ని ఆలోచిస్తే, దేవుని వాక్యాన్ని ఆచరణలో పెడితే నిన్ను ఉన్నతమైనటువంటి శిఖరాల వైపు నడిపిస్తుందనే సంగతి.